జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan వ్యూహం మార్చారా? ఎన్నికలకు ముందు వ్యూహం తనకు వదిలేయాలని చెప్పిన జనసేనాని కూటమి ఏర్పాటులో ఘన విజయంలో తన వంతు పాత్ర పోషించారు. కానీ ఎన్నికల ఫలితాల తర్వాత పూర్తిగా మారిపోయారు. ఎన్నికలకు ముందు వైసీపీని చీల్చి చెండాడిన జనసేనాని అధికారంలోకి వచ్చాక పూర్తిగా సైలెంట్ అయిపోయారు. పవన్లో వచ్చిన ఈ మార్పు దేనికి సంకేతం అనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం డిప్యూటీ సీఎం pawan kalyan సైలెంట్గా తనకు అప్పగించిన బాధ్యతలను చేసుకుంటూ పోతున్నారు. ఐదు శాఖలకు మంత్రిగా ఉన్న పవన్ ప్రస్తుతం వాటిపైనే పూర్తిగా ఫోకస్ పెట్టారు. పరిపాలనా దక్షుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న cm chandrababu వద్ద తాను నేర్చుకుంటున్నానని సందర్భం వచ్చినప్పుడల్లా చెబుతున్నారు. అంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆయన ఏపీ పాలిటిక్స్కు తన చేతిలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు స్పష్టంగా కనపడుతోంది. cm chandrababu అనుభవాన్ని సంపాదించి మున్ముందు రాజకీయాలు చేయాలనే ఆలోచనలో pawan kalyan ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వైసీపీ ఓటమితో ఆ పార్టీకి చెందిన కీలక నేతలంతా జంప్ అయిపోతున్నారు. అందులో కొందరు TDP లోకి, మరికొందరు జనసేనలోకి వెళ్తున్నారు. ఫస్ట్ ఛాన్స్గా TDP వైపు చూస్తున్న వైసీపీ నేతలు అక్కడ డోర్స్ క్లోజ్ అయిన తర్వాత జనసేన తలుపు తడుతున్నారు. ముఖ్యంగా జగన్కు నమ్మిన బంటులుగా పేరున్న నేతలంతా జనసేన వైపు వెళ్తుండడం ఆసక్తిగా మారింది. రెండు వేల పద్నాలుగులో జనసేన ఏర్పడిన నాటి నుంచి pawan kalyan పార్టీ బలోపేతంపై పెద్దగా దృష్టి సారించలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP బీజేపీ కూటమికి మద్దతిచ్చినప్పటికీ ఆయన బలమేంటో ప్రత్యర్థులకు తెలిసి రాలేదు. బలం బలగం తనకు పుష్కలంగా ఉందని నిరూపించుకుందామని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వెళ్లినా ఫలించలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ పోటీ చేసిన రెండు స్థానాలతో పాటు ఒక్కటి మినహా అన్ని స్థానాల్లో జనసేన ఓడిపోవడంతో అనేక మంది పార్టీని వీడిపోయారు. అందుకే pawan kalyan ఎవరినీ నమ్మలేదు, దగ్గరకు కూడా రానివ్వలేదంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో TDP బీజేపీలతో కలిసి ప్రత్యేక వ్యూహంతో ముందుకు సాగారు, సక్సెస్ అయ్యారు. మొన్నటి ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేనను గెలిపించుకున్నారు. దీంతో పవన్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగినట్లు తెలుస్తోంది. అందుకే పార్టీ స్ట్రెంథెన్ కోసం వైసీపీ నేతలకు గాలమేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో కీలకమైన శాఖలను ఎంచుకొని మరీ తీసుకున్నారు pawan kalyan. మంత్రి పదవుల కోసం పెద్దగా పట్టుబట్టకుండా పట్టు విడుపులు ప్రదర్శించారు. దీంతో పవన్ స్ట్రాటజీ ఏంటో జన సైనికులకు అర్థం కాకుండా పోయింది. అయితే ఇప్పుడు జనసేనాని pawan kalyan వైసీపీని టార్గెట్ చేసినట్లు కనిపిస్తోంది. గతంలో చేరికలకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వని పవన్ ఇప్పుడు మాత్రం వాటిపై దృష్టి పెట్టడం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో జనసేన చాలా నియోజకవర్గాల్లో బలహీనంగా ఉంది. అలాంటి చోట్ల వైసీపీ నేతలను ఆచితూచి ఎంచుకుంటూ వల విసురుతున్నట్టు కనపడుతోంది. అందులో భాగంగానే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులరెడ్డి, సామినేని ఉదయభానుల చేరికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెబుతున్నారు. ప్రకాశం, కృష్ణా జిల్లాల్లో పట్టు పెంచుకునే ప్రయత్నంలో భాగంగానే ఇద్దరు నేతల చేరికకు పవన్ ప్లాన్ చేశారని అంటున్నారు. ఆ ఇద్దరికి జనసేన జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారని తెలుస్తోంది. అదే సమయంలో ఇటీవల గుంటూరులో పలువురు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు పార్టీ మారారు. వారిని కూడా జనసేనలో చేర్చుకుంటారనే టాక్ వినిపిస్తోంది. మొత్తంగా పవన్ మిత్రపక్షాలతో సయోధ్యగా మెలుగుతూనే పార్టీని ముందుకు తీసుకువెళ్లేందుకు ఆర్థికంగా, సామాజికంగా బలమైన నేతలకు పవన్ గాలం వేస్తున్నారని పొలిటికల్ సర్కిల్లో హాట్ హాట్ డిస్కషన్ నడుస్తోంది.